హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే పరిచయాలు కానీ అనుబంధాలు కానీ అన్నీ. డబ్బు లేకుంటే నీకు విలువే లేదు, ఈ సమాజంలో చోటు కూడా లేదు. డబ్బు అనేది ఈ సమాజంలో చాలా విలువైనది. ఎంత సంపాదిద్దామన్నా కానీ ఆ డబ్బు సంపాదించడంలో ఫెయిల్ అవుతానే ఉండా. సక్సెస్ అనేది నా జీవితంలోనే వస్తుందో రాదో కూడా నాకు తెలీదు. నా ప్రయత్నం నేను చేస్తానే ఉండా. డబ్బు సంపాదించడానికి చేయాల్సిన కృషులన్నీ చేస్తాను. ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో ఏమో కానీ చిన్నప్పటి నుంచి కష్టాలే. చిన్నప్పుడే మా అమ్మను దూరం చేశాడు ఆ దేవుడు, 5 సంవత్సరాలు ఉన్నప్పుడే. సరే పెద్ద అయినాక అనుకుంటే పెద్ద అయినాక అన్ని కష్టాలే. నేను ఏ పని ఎంచుకున్నా కానీ నాకు నష్టం జరుగుతుందో తప్పనిచ్చి మంచి అనేది జరగటం లేదు. ఆ దేవుడు కరుణిస్తాడు అంటారా ఫ్రెండ్స్? నాకైతే నమ్మకం లేదు ఫ్రెండ్స్. ఒక్కొక్కప్పుడు చనిపోవాలన్న ఆలోచన కూడా వస్తుంది. పుట్టేటప్పుడు దేవుడు పుట్టించాడు అంటారు, చనిపోయేటప్పుడు ఆ దేవుడే తీసుకొని పోవాలి కదా ఫ్రెండ్స్. మన ఇష్ట ప్రకారం చనిపోకూడదు కదా. అందుకోసం ఏం చేసుకోకుండా చావకుండా ఉండ. ఎప్పుడు వస్తాయో ఏమో నాకు మంచి రోజులు. పైకి నవ్వుతూ ఉంటాను కానీ లోపల కనిపించలేని బాధ. మంచి రోజులు వస్తాయంట ఫ్రెండ్స్. నచ్చితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మెయిన్ డబ్బు మాత్రమే ఈ సమాజంలో విలువ, అదే తెలుసుకోండి ఫ్రెండ్స్. డబ్బు ఉంటేనే నీకు ప్రతి ఒక్కడు సలాం చేస్తాడు. డబ్బు లేదా మనం తిన్న ఆకు ఇస్తరాకును తీసి పక్కన ఎట్ట పడేస్తారో అంతే. ఇది తెలుసుకోండి ఫ్రెండ్స్. Bye friends.